ఈలేనా? మామా, ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు పిల్లలు అయితే పిల్లలు దేశాలంటే వెళ్ళిపోండి.
అవునా? ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటురా. ఎక్కడికి వెళ్ళిపోయాడు?
కొడుకు అంతే చచ్చిపోండి.
సరిగా కూర్చోమమ్మా.
మట వేసుకుని
కూర్చోలేవా? కూర్చోలేవు. మటం వేసుకోలేవా?
వేసుకుంటాం.
వేసుకో.
కాలు అప్పుడు పడిపోయింది, ఆయన 10 రోజులు కాలు పడిపోయింది ఈ మక్క మీద. అప్పుడు కానీ ఇటు వెళ్ళడం ఎరగదు. అప్పుడు కానీ ఇప్పుడు 5-6 మాసాలు బట్టి లేదు.
ఎంతమంది పిల్లలు మామ నీకు?
ఇద్దరు చచ్చిపోయాడు బాబు.
ఇద్దరు పిల్లలు. బాబు చచ్చి అక్కడ ఉన్న ఫోటో.
మరో బాబు కొడుకుది దేశాలంటే వెళ్ళిపోయిన అబ్బాయా వాళ్ళ అబ్బాయి
ఎందుకు వెళ్ళిపోయాడు?
పనుకొని వెళ్ళిపోను అని అంటుండిపోను.
మళ్ళీ నీ దగ్గర రాలేదా కొడుకులు? ఎంతమంది పిల్లలు?
ఇద్దరికి ఒకరు చచ్చిపోయాడు.
ఒకరు చచ్చిపోయారు, ఇంకొక అతను ఊర్లో వెళ్ళిపోయాడు, కానీ రాలేదు తిరిగి. నువ్వు ఒకరితో ఉన్నావని తెలుసా?
వచ్చిన పండుగలు ఆడాలటప్పుడైతే వస్తాడా బాబు.
ఎప్పుడో వస్తుంటాడు.
ఈ సంవత్సరానికి 2-3 సంవత్సరాలకు చుట్టూ
నీకు డబ్బులు ఏమైనా పంపిస్తారు ఎప్పుడైనా ఎవరైనా?
పంపిస్తాడు, లేకపోతే వత్తప్పుడు ఏనూరు తెస్తాడు.
ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడు?
ఇప్పుడు 4-5 సంవత్సరాలకు చుట్టూ వస్తాడు, ఎటువంటి రాడు
4-5 సంవత్సరాలకు ఒక్కసారా?
వస్తాడు. ఊళ్ళో మీద మా ఊరిలో ఊళ్ళో కనబడితే ఏను తోలుతాడు వాళ్ళ చేత.
అవునా?
నేను అన్న మీ అమ్మ ఎలాగైపోయింది అని అంటే వస్తాడు వస్తాడు, ఏడేసిన పండగ వస్తాడు, వస్తానని మనం ఫోన్ చేసినాడు.
ఇంకొక అబ్బాయి ఎలా చనిపోయాడు?
ఉదయం పనికి వెళ్ళాడు. ఉదయం పని చేసుకుని రాత్రి 9-10 అయిందట బయలు వచ్చినాడట. వస్తాడు మరి అక్కడ ఎటువైపు విజయ ఎక్కడికి వచ్చాడికి చచ్చిపోయాడు. సిద్ధ భీమవరం కాడికి వచ్చాడు.
యాక్సిడెంటా?
అక్కడ ఎంత మనిషి వాళ్ళలేదండి, వాళ్ళు చంపేసినారని తెలదు. ఆడు చచ్చిపోయినాడు. జోబీలో మాత్రం 2000 3000 ఉన్నాయి అంతే. అక్కడ పడేసినారు. మేము వెళ్తే మాకు 12 గంట ఫోన్ చేసినారు, ఫలానా వాళ్ళు ఇక్కడ చచ్చిపోండి ఎస్సీ గారు.
ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాల వయసు అప్పుడు నీ కొడుకుకి? ఎన్ని సంవత్సరాలు అమ్మా నీ కొడుకుకి అప్పుడు?
అప్పుడు 19 సంవత్సరాలు ఉంది వయసులోకే చచ్చిపోయాడు.
19 సంవత్సరాలు వయసులో ఉండేటప్పుడు.
మరి పిల్లలు ఎలాగ ఇద్దరు పుట్టారు?
పెళ్ళయింది అతనికి?
ఇద్దరు.
పెళ్ళి కూడా అయింది? పిల్లలు కూడా ఉన్నారా?
ఆ పిల్లడు ఉన్నాడు, పెద్ద పిల్లడు పుట్టేటాడు చచ్చాడు వైపు అన్నాడు.
నువ్వు ఒక్కరితో ఉంటున్నావు ఇక్కడైతే ఇంట్లో?
నేను ఇంట్లో అంత పండుగలు పరమొస్తే వస్తాడు ఆ పెద్ద అబ్బాయి.
ఎప్పుడు 4-5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాడు అంతేనా?
చూడ
మరి నీకు ఇప్పుడు ఇక్కడ ఏమైనా చూడాలంటే ఎవరు చూస్తారు? ఎవరు చూసే వాళ్ళు లేరా?
ఎవరు మరి తెచ్చి దాత లేదు కానీ ఊరు పొరుగులు కొంత అలాగే చూస్తాను ఊర్లో నేను చూస్తాను.
ఊర్లో వాళ్ళు కాబట్టి అప్పుడప్పుడు ఏదో చూస్తూ ఉంటారు ఏదైనా సాయం కింద.
నన్ను పడుకున్న కష్టం అది వస్తే చూస్తారు కొంత.
ఒక్కరితో ఉంటున్నావు, పిల్లలు ఉండి కూడా లేకన్నా ఉంటున్నావు అంతేనా? ఎంత పక్కన్న వాళ్ళైనా పిల్లల్లాగా అయితే చూడలేరు కదా నిన్ను.
ఇప్పుడు ఆ వెళ్ళిపోయిన అబ్బాయి కూడా, ఆ అబ్బాయికి ఇద్దరు పిల్లలు. ఆ అబ్బాయిని బలూనే చంపేసినాడు. భీమవరంలో ఉండి భీమవరంలో చేతులు చోటు పెడితే మందుతోటి ఇచ్చారు, మందు ఇచ్చినారు చేతులు, చచ్చిపోయి.
మందు ఇచ్చారా? చచ్చిపోయారా? మీ ఆయన ఉండేటప్పుడు ఏం చేసేవాళ్ళమ్మా మీ ఆయన?
ఆయన ఉన్నప్పుడు మేము ఇల్లు వాకాల్లో గీసి భీమవరం వెళ్ళిపోయినామండి. వ్యవసాయాలు పాన భూములు అవి అమ్మేసింది మా అత్తగారు, ఎట్లేదు అనేసి దేవుడికి అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడ 18 సంవత్సరాలు ఉన్నాం భీమవరంలో ఉండి మరి ఇంకెందుకన్నా అంటూ తగులు చూస్తారు మరి అనేసి వెళ్ళిపోయినాం. ఇక్కడికి వచ్చింటే 10 సంవత్సరాలు మా ఆయన చచ్చిపోయాడు. మనకి ఇప్పుడు మరి ఆస్తులు వేయట్లేవండి, అన్నీ వేయట్లేదు. ఆడు ఎవరో పెడితే తినడం నేపథ్యం లేదు, మాకు చేరడు భూమి లేదు వేయట్లేదు. వాళ్ళతో కూలికి వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళు వినాలా? ఇప్పుడు ఏంటి వెళ్ళడానికి నేను పనికి రాలేదు.
అవును, వయసు అయిపోయింది కదా, పెద్దదాని అయ్యావు.
ఇప్పుడంతా పిల్లలు చూస్తారు, అలాగే చూసి చూస్తారు, లేకపోతే వాళ్ళు మనకు పెట్టరు.
ఇంకొక అబ్బాయి అంటే పెద్ద అబ్బాయి ఉన్నాడు, దేశంలో ఉన్నాడు అన్నావు కదా, వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
దేశాల్లో మరి ఏదో పిల్లలు లేరని చెప్తాను. ఆ అబ్బాయి చచ్చిపోండు, ఇంకొక అబ్బాయి ఒక అమ్మాయి.
ఒక్కడా కొడుకా నీకు ఇద్దరా?
నాకు ఇద్దరు కొడుకులకి ఒక్కడు చచ్చిపోయాడు, ఒక్కడు దేశంలో వెళ్ళిపోయాడు. ఆ అబ్బాయికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు అయితే ఈ అబ్బాయిని చంపేసినారు. ఇంకొక అబ్బాయి అంతే ఇంకొక అమ్మాయిని చేసుకుని అక్కడే ఉన్నాడు. మళ్ళీ దుఃఖ చూడరు
చూడరు, మన వాళ్ళు కూడా నీ వైపు చూడట్లేదు.
చూడరు, బీమారన్నీ ఉన్నాడు.
అమ్మమ్మ నానమ్మ ఉంది అని కూడా గుర్తులేదు వాళ్ళకి.
గుర్తులేదు.
నువ్వు వెళ్తావా మరి? నీ కోడలు కూడా వస్తుంటుంది ఇక్కడికి.
వాళ్ళు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు 4 సంవత్సరాలు అయిపోయింది. మరి ఆ బిడ్డ లొగ్గి తీసుకుని ఆవిడ వెళ్ళిపోయింది, రాలే. ఈ పండగ వస్తే వస్తారు, ఇస్లాం పండగ ఉంది.
కొడుకున్నారు, కోడలుంది, మనవాళ్ళు ఉన్నారు, కానీ నువ్వు మాత్రం ఒకరితో ఉంటావు అంతేనా?
మరి అక్కడికి వెళ్ళి నేను తింటాను, వాళ్ళతో గొడవలు కొద్ది పడాలి. ఇక్కడ ఏ కూలి కూలి చేయి నేను అనుకో, ఏమన్నా నేను అమ్మ పెడితే అలాగ తిన్నాను. నాకు చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తాడు కదా, నెలకి 1000 రూపాయలు ఇస్తాడు, వాటి మీద అలాగ అలాగ అలాగ
సరిపోతున్నాయా మామ?
చాలా. మరి నేను ఏదో కొనుక్కొని తినాలి, సరిపోద్దమ్మా.
1000 రూపాయలకి ఏమొస్తాయి ఈ రోజుల్లోనూ?
అది ఒక పావు కేజీ మా ఏదో కూర తెచ్చుకున్నాం, ఎంత పావు కేజీ కూరకి ఎంత 140 150 రూపాయలు తీసుకుంటారు. ఏది కొనుక్కొని తింటాం.
అవును, అవునులే.
గుడ్డు ఎంత గుడ్డు కొనుక్కుంది అంటే 6 రూపాయలు తీసుకుంటారు, ఇంకేం కొనుక్కొని తింటాం. అలాగే ఉన్నాడు అందరూ, నేను
మరి నీకు రేషన్ నెలకి అంటే అదే నీకు ఇంట్లో సామాన్లకి అవన్నీ మరి ఎలా వస్తాయి నీకు 1000 రూపాయలతో అంటే ఎలా వస్తాయమ్మా మరి నీకు మిగతా అన్ని సామాన్లకి డబ్బులు ఎలా సరిపోతాయి?
చాలా అలాగే నేను అన్ని సామాన్లు కొనుక్కొని తిన్నా,
అన్నీ కొనుక్కో, ఏవో కొంచెం కొంచెం అలా దాచుకొని ఉంచుకుంటావు అంతేనా?
కొనుక్కొని తింటాను. మరి అన్ని కొనేసుకుంటే నాకు ఎలాగో వస్తాయి అప్పులు చెప్పులు
మరి డబ్బులు చాలపోతే ఏం చేస్తావు మరి?
డబ్బులు.
నీకు ఒంట్లో బాగోపోయినా చేసినా ఎలా?
అరువు సరువు దాటర్ కాడ దాటర్ ఉన్నాడు మా ఊర్లో అబ్బాయి, అరువు సరువు చేయించుకుంటాను.
అరువు చేసి
మళ్ళీ మాకు ఎప్పుడు డబ్బులు చేతులతో అబ్బాయికి ఇచ్చేస్తాను,
అవునా? మళ్ళీ నెలకి 1000 రూపాయలు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటావు.
ఇస్తాను.
పనికి అయితే చేయలేవు, పనికైతే వెళ్ళలేవు, వెళ్ళలేవు.
వెనక్కి చేయలేకపోతాను. ఇది రాదు నడు నడుము రాదు. బాగు చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాలి. ముసలి వచ్చింది పైకి, ఈ పసు నుంచి అసలు వెళ్ళకపోతాను. అతనికి వెళ్ళ పని చేయను.
రండమ్మా.
ఏమో అలా ఆపుతాయిన వాళ్ళు ఎక్కడో ఆపుతారు అయితే వాళ్ళు చుట్టాలు కావాలి చూసుకుని మనకు చూడరండి. మన పేదోళ్ళు వాళ్ళ చూడ ప్రెసిడెంట్
రండమ్మా కూర్చోండి.
పెసిరెంట్ పెడతాడు, మేము తింటామని మా పేద గెలిపిన నీరుడు కానీ వాళ్ళు చూడే చూడ ప్రెసిడెంట్.
మా మీరు అందరు పక్కింటి వాళ్ళ?
మా ఎదురిల్లు మేడం.
ఈ ఇల్లు మీదా?
మాది మేడం.
మీది అటు పక్కన.
మాది పక్క.
అమ్మ మీది? మీది అక్కడే.
అందరు మా అందరు మా
ఈ మా అమ్మ మీకు చిన్నప్పటి నుంచి తెలిసే ఉంటుందేమో.
తెలుసు మేడం.
ఏంటి మామ పరిస్థితి?
మా పరిస్థితి అంతే అదే మేడం. మేము ఏదో వంట చేసుకుంటే ఒకరు పెట్టడం, తినడం, పడుకోవటం మేడం.
పెన్షన్ డబ్బులు 1000 రూపాయలు వస్తే
అలా కాలక్షేపం.
పిల్లలు వస్తుంటారా?
పిల్లలు ఎప్పుడో వస్తారు మేడం, భీమవరంలో ఉన్నారు మేడం. ఈ పిల్లలకు కూడా ఏట్లేదు మేడం, ఏట్లేదు మేడం.
దీంతో తినడాకే కానే పైసలు ఉంటే దీని తినడాకే
వాళ్ళకు కూడా ఏట్లేదు, కష్టపడి బతకడం.
వాళ్ళకి ఏట్లేదు, వాళ్ళు కష్టపడుకోవడమే అక్కడ.
అదే అదే.
వచ్చినప్పుడు కానీ ఆ పెన్షన్ ఒక 200 300 పట్టుకొని వెళ్ళిపోయి ఛార్జీలు కొట్టుకుంటారు మేడం.
అంతే. ఒక బాబు చనిపోయాడు.
బాబు మనోడు
మనవడు కదా ఈ అబ్బాయి, మనవడు చనిపోయాడు. అయితే పిల్లలుండి ఏమీ లేకుండా అలా ఉంటుంది అంతేనా?
ఉన్నది మేడం.
అంతే.
మరి మీరు చెప్పొచ్చు కదా, మీ అమ్మని తీసుకెళ్ళిపో బాబు, కొడుకు వచ్చినప్పుడు చెప్పొచ్చు కదండి, ముసలిదాన్ని ఒక్కరితోనే.
అక్కడ వాళ్ళే తిరమలేదమ్మా, వాళ్ళే దెబ్బలు ఆడుకొని పోట్లు ఆడుకొని ఉంటారు. ఏమి వెళ్ళాను ఏమిని చంపినా వాళ్ళ చచ్చిపోయాడు.
ఆ దెబ్బలు ఆడుకుని ఆ పిల్లోడు చచ్చిపోయాడు మేడం.
అయ్యయ్యో అయ్యయ్యో.
నుయ్యిలో పడి, అంటే వేట్లో పడి చనిపోయాడు.
వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ దెబ్బలాడుకుని ఆ డిస్టర్బెన్స్.
బాబు చనిపోయాడు మేడం.
అరే అరే
మ్యారేజ్ కూడా ఆ అబ్బాయికి అయ్యింది మేడం.
అయిపోయి.
ఆ అమ్మాయికి ఈ అబ్బాయి బాగానే ఉండు. వాళ్ళ అమ్మ నాన్నకి ఏదో గొడవ వచ్చి చనిపోయాడు.
అయ్యయ్యో.
పెళ్ళైనతో బాగా బాస్తుకున్నారు. ఈ అబ్బాయి ఒక అమ్మాయి చచ్చిపోయింది. ఆ అమ్మాయి కూడా బాగా ఉండరు, ఉండే మరి జాయింట్లు పెట్టాడు. అలాగే
టౌన్లో అమ్మ ఏం జరుగుతుంది మనకు తెలియదు, మన పల్లెటూరులో అయితే
పేదవాళ్ళు మేడం, ఎవరు అడిగే వాళ్ళు లేరు అక్కడ కూడా. ఇక్కడ వస్తే వాళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా మేమే టీలు చేసేవ్వడం, ఆ ఒక్కరోజు ఉండడం, వెళ్ళిపోవడం. ఆవిడ నేడు తీసుకెళ్ళి ఛార్జీ కట్టి తీసుకెళ్ళి పెంచుతారు మేడం.
నేను తీసుకెళ్ళిపోతాను హైదరాబాద్, వచ్చేస్తావా మరి నాతో?
వచ్చేస్తా
వచ్చేస్తావా?
వచ్చేది.
ఉంటావా మరి? మళ్ళీ నాకు ఈ అమ్మ గుర్తొస్తుందా, ఆ అమ్మ గుర్తొస్తుందా అని వచ్చేస్తా.
అన్నయ్య చచ్చిపోతే నీ చేతుల మీదే పోతాను, ఇంకెందుకు? నువ్వే ఎక్కడ అక్కడ పారేస్తావు, పారించేస్తావు కదా మా నీ కదా
అయ్యో అయ్యో.
చనిపోతే ఎవరు ఉంచుతారు ఇటు
ఇదివరకే అలా ఆయన గారు ఉండారు మేడం. మేమే అతనికి దినకార్యం అంతా అదే మేము దగ్గర వాళ్ళమే చేసి గడిపిస్తాం మేడం.
అన్నీ చేశారు. ఏమవుతావమ్మా తనకి మామూలుగా దగ్గర?
మా పెద్దమ్మ
పెద్ద
పెద్దమ్మ దగ్గర వాళ్ళు. మీరు
దగ్గర ఆవిడ
వరుస పెద్దమ్మ పక్కన అంతే.
మామూలుగా అలా పక్కన పెద్దమ్మ పిన్ని అలా పిలుస్తూ ఉంటారు.
అలాగా మనం అలాగ అక్క చెల్లెళ్ళు అనుకుంటాం అలాగ మేడం.
అదే అదే ఊర్లో ఇంకా ఇల్లు మీరే పిల్లలు, మీరే కూతుర్లు, ఈవిడ అలా అనమాట.
అలాగే మేడం. అంతే మేడం,
అమలాల్లో మా అత్త కన్నారు, మా అత్త కన్నారు చిన్నాన్న పెదనాన్న కూతుళ్ళు. మరి మా అత్త పోయింది ఎక్కడికక్కడ, ఇప్పుడు జాయింట్లు అయిపోయినారు, ఒకరు కొలసి చూడరు.
అయిపోయారు వదిలేదు.
అంతే.
అంతేలే. కూర్చోండి అమ్మా. నిన్ను తీసుకొచ్చిన ఆవిడ ఈవిడే మాకు ఫోన్ చేసింది.
అమ్మన్న.
అమ్మన్న. ఇంటి పేరేంటి?
కడుపుట్ల అమ్మ.
కడుపుట్ల అమ్మన్న.
పెళ్ళి ఎన్నాళ్ళు అయింది ఇప్పటికి నీకు?
ఇప్పుడు చాలా ఇంత పిల్లప్పుడు పెళ్ళి అయింది.
చాలా అయింది, గుర్తుండదు. ఎన్ని సంవత్సరాలకు పెళ్ళయింది?
ఎప్పుడు
అంటే నీకు మామూలుగా ఎన్ని సంవత్సరాలకు పెళ్ళయింది?
మేడం ఇప్పుడు లెక్క డేట్ అప్పుడు
అప్పుడు చిన్న పిల్లప్పుడు చేశాను రా, ఎంత పిల్లప్పుడు చేశాను రా.
మిర్చి రాకముందు.
మనకంటే
ఆ తర్వాత ఇది అయిపోయింది.
అదే అదే సరే అయితే అంత పిల్లప్పుడు పెళ్ళయింది, ఇప్పుడు మళ్ళీ అంత పిల్లవి అయిపోయావు మళ్ళీ
ఎరిగినట్టు
అది
నువ్వు.
అలాగుంది.
రిటర్న్లోకి వచ్చింది.
మళ్ళీ సేమ్ ఎంత ఇచ్చావు.
నువ్వు బాగా మాట్లాడు వీడియోలో కాదు.
ఇప్పుడు ఏంటి నాకు తెలిసినాక అన్నీ వదిలే అన్న. ఈ పిల్లలు బెంగళ అత్తమ్మ చెల్లిపోయారు బెంగళ, ఇవి బెంగళ మీద కెలగాలి.
అదే అదే.
తల్లి చెల్లిపోయారు, మన అన్నయ్య చెల్లిపోయారు. అన్నయ్యకి అంత అడుగుండడు ఏరియాలో వచ్చాడు. మరి నాతో నా చెల్లి మరి ఇంక నాకు ఇంకెన్ని బెంగ సర్వలోకమాలు వదిలేసినట్టే వదిలేస్తాను. మరి ఇంకేంది పై అమ్మాయి అమ్మలు మంచినీళ్ళు పెడి తిరిగి పురుగులు అంటే ఇస్తాను, కాయ ఏది అడిగితే ఇస్తాను, తింటాను.
బియ్యం ఎన్ని వస్తాయి మమ్మ నీకు నెలకి?
5 కేజీలు
5 కేజీలు సరిపోతాయా నెలంతా?
చాలా నాకు
మరి ఎలాగా?
అలాగే ఓ పూట వండుకున్నట్టు ఓ పూట వండుకున్నట్లుగా
ఈ పొద్దున్న కొంత రేపు పొద్దున్న మా పిల్లకి అంత అన్నం పెట్టామంటే ఎత్తే తిని చాలా కాదు.
ఉంటుంది.
అదేంటో. సరే నీకు బియ్యం తెస్తే నువ్వు వండుకుంటావా? మరి రైస్ తెచ్చండి. ఒకటి పెట్టాను,
పల్లె పల్లె రోజా
ఉంచండి.
చీర.
కూర్చోండి, మీరు కూర్చోండి, ఏం కాదు, మీరు కూర్చోవచ్చు. మామ చీర కట్టుకుంటావు కదా? చీర అమ్మ మీరు మీ చేతుల మీద ఇచ్చేయండి చీర.
మేడం గారు కదా
ఏం కాదు, ఇవ్వండి ఇవ్వండి, ఏం కాదు.
అమ్మ
చీర కట్టుకోవాలి సరేనా?
పినే తీసుకో.
తీసుకో, నీకే. బాగుందా?
బాగుంది.
కవర్లు పెట్టుకో.
తింటే కవర్
నెల సామాన్లు అవి.
తీయాలి మేడం.
ఆహా, మామకి ఇవ్వండి, ఇంట్లో వండుకోమని.
మేడం
ఇక ఇంటి సామాన్లు నీకు మొత్తం రేషన్ అంతా, సరేనా?
ఆదిలక్ష్మికి ఇచ్చే బియ్యం బస్తా ఎత్తారు మేడం, ఆవిడ ఎక్కలేదు కదా.
బియ్యం బస్తా ఇక నీకు ఎన్ని నెలలకు వస్తాయి మరి నువ్వే వండుకో. మంచి రైస్ తెప్పించాను, ఓకేనా? తీసుకెళ్ళండి, లోపల పెట్టుకోండి. సంతోషమేనా?
సంతోషం.
సరే నీకు ఖర్చులు కూడా డబ్బులు ఇస్తాను. ఏం కూర వండుతావు చెప్పు?
ఏంటా
ఏం వంట చేస్తానంటే ఉండిపోతాం.
అది వండుతాను, గుడ్లు అనేది తెస్తాను.
గుడ్లు తెస్తావా? సరే ఖర్చులు ఉంచుకో, హాస్పిటల్కో లేకపోతే దేనికో దానికి, సరేనా? ఏమమ్మా సంతోషమేనా మరి నీకు?
సంతోషం.
సంతోషం.
ఉంచాలి కదా,
దాచుకో. ఎవరికైనా అప్పు అడిగితే అప్పు ఇవ్వు, మళ్ళీ వడ్డీ తీసుకో.
అలాగే తీసుకుంటారు మేడం.
వడ్డీ ఇవ్వకపోతే నాకు ఫోన్ చేసి చెప్పు, నాకు వడ్డీ ఇవ్వలేదని.
ఫోన్ నెంబర్ ఇచ్చేయమ్మా, ఫోన్ నెంబర్ ఇచ్చే మా పిన్నికి.
ఫోన్ నెంబర్ ఇచ్చి వడ్డీలు ఇవ్వలేదమ్మా నాకు, నీ పేరేంటక్క?
రోజా.
రోజాక్కకి ఇవ్వు వడ్డీకి.
నెంబర్ కొట్టలేదు ఊరికే అంటే మరి కొట్టరు, నువ్వే కొట్టాలా?
పూలమ్మ రోజమ్మ నెంబర్ కుట్టమ్మ మేడం అంటది.
మళ్ళీ వాళ్ళ చేత ఫోన్ చేయించు, వాళ్ళ చేత ఫోన్ చేయించి వాళ్ళ మీద నాకు కంప్లైంట్ ఇవ్వాలి,
చేస్తానమ్మా.
ఆహా, మరి చేస్తాం మేము.
సరేనా?
నాకు ఫోన్ చేయడం ఎలాగ రాదు, సెల్ కొనేసి ఇచ్చేయండి, ఆ సూపర్ పెట్టుకున్నాను.
సెల్ కొనేసి ఇవ్వాలా?
నాకు అక్కడ కదా.
అదే.
ఇప్పుడు ఎవరికైతే వడ్డీకి డబ్బులు ఇస్తావో వాళ్ళ చేత ఫోన్ చేయించు, వాళ్ళ ముందే చెప్పు, వాళ్ళు నన్ను ఇలా అంటున్నారు, నాకు డబ్బులు ఇవ్వట్లేదు వడ్డీ అని చెప్పి
మేడం మంచి సలహా చెప్తారు మేడం.
సలహా. సరేనా మమ్మ? వెళ్ళరానా మరి?
మరి వండుతాను.
వంట చేసే వరకు ఉండాలా? వండుతావా?
అబ్బాయి నేను వండుతా అబ్బాయి.
వండు, గుడ్లు తెస్తావు అయితే.
అప్పుడేమంటదా, అమ్మ నేనేం తెచ్చాను ఒకరు వంట చేసి అమ్మ మేడం నన్ను వండుతూ తినరు.
వండుతూ తింటా ఉంటుంది మళ్ళీని. సరే అమ్మ, అయితే వెళ్ళొస్తా. మా అమ్మ నీ పేరేంటన్నా?
అమ్మన్న కడుపుట్ల అమ్మన్న.
కడుపుట్ల అమ్మన్న. హలో అండి, మా అమ్మ పేరు రౌతుపుట్ల అన్నమ్మ. కొడుకు ఉన్నా కానీ దూర ప్రాంతంలో ఎక్కడో ఉన్నాడండి. ఎప్పుడో 4-5 సంవత్సరాలకు ఒకసారి కానీ మా అమ్మని చూడడానికి రాడంట. ఇన్ కేసు వచ్చినా కానీ ఆ 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు ఒక 1000 రూపీస్ ఎట్లా ఇస్తారంట. సో మా అమ్మకి 1000 రూపీస్ వస్తున్నాయి పెన్షన్ ద్వారా. కానీ అది అంతంత మాత్రంగానే 1000 రూపాయలు అంటే ఈ రోజుల్లో ఎంతవరకు సరిపోతాయండి? సో ఈ చుట్టుప్రక్కల గ్రామంలో ఎవరైనా కనుక ఈ బామ్మ వీడియో చూసినట్లయితే ఒక్కసారి మన బామ్మే, మన మామ్మే, మన అమ్మమ్మ, మన నాన్నమ్మ అనుకొని అట్లీస్ట్ మీకు చేతనైనంత వరకు హెల్ప్ చేయండి. ఎంత కుదిరితే అంత ఈ బామ్మకి మీరు ఒక మనవడిలాగానో, కొడుకులాగానో, కూతురులాగానో, మనవరాల్లాగానో ఎవరో ఒకరు వచ్చి ఈ బామ్మని చూడడానికి రండి. అప్పుడప్పుడు ఈమెని పలకరిస్తూ వెళ్తూ ఉండండి, సరేనా? అలాగే మీ వ్యూవర్స్ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నాన్ స్టాప్గా నాకు కొంతమంది ఫోన్లు చేస్తూనే ఉన్నారు. ఇలాంటివి నేను బామ్మల కోసం నేను ప్రతి ఊరు దర్శించడానికి వస్తూ ఉన్నాను. అలాంటి టైంలో నాకు ఫోన్లు చేసి నన్ను కొంతమంది ఫోన్లు చేస్తే ఎందుకంటే మీరు తీయట్లేదు అని చెప్పేసి నన్ను డిమాండ్ చేసి అడుగుతున్నారు. చూస్తున్నారు కదండి, మీరు అస్తమానం మీరు ఫోన్లు చేసి నేను మాట్లాడాలంటే కొంత సమయం నేను కేటాయించలేకపోతున్నాను. దయచేసి ఏమనుకోవద్దండి. ప్రతిసారి మెసేజ్లకు నేను రిప్లై ఇవ్వాలి అంటే ఇవ్వలేను, ఎందుకంటే వీళ్ళనే చూడాలా, మీకు మెసేజ్లు రిప్లై ఇస్తూ కూర్చోవాలి. మీకు రిప్లైలు ఇస్తే కనుక నేను ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను, వీళ్ళు పలకరించలేను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు. కొంతమంది డిమాండ్ చేస్తున్నారు, ఏంటండి సేవలు అంటారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, ఎందుకు ఫోన్లు పెట్టి ఫోన్ నెంబర్ ఎందుకు పెట్టారు నన్ను అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ ఎందుకు పెట్టానంటే ఇలాంటి వాళ్ళకి కోసం నాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారేమోనని. ఈవిడ పేరు మా కూర్చోండి ఒకసారి, పేరు చెప్పండి. పేరు కవిత. ఈవిడ పేరు కవిత అండి. నేను ఫోన్ నెంబర్ పెట్టింది. ఇగో ఈ కవిత గారు నాకు దగ్గర దగ్గర 4-5 రోజుల నుంచి నాకు ఫోన్ చేసి శ్రీకాకుళంలో ఇలాంటి బామ్మలు ఉన్నారండి, ముగ్గురు నలుగురు ఉన్నారండి, దయచేసి మీరు వచ్చి ఒకసారి వాళ్ళని పలకరించి వెళ్ళిపోండి అని చెప్పేసి నాకు ఫోన్ చేసి కంటిన్యూ నేను ఇక్కడికి వచ్చేంత వరకు ఆవిడ నన్ను ఫాలోఅప్ చేసి ఆవిడే దగ్గరుండి నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమోనని నేను ఫోన్ నెంబర్ ఇచ్చానండి. అంతేకాని చాటింగ్ల కోసమనో లేకపోతే గంటల కొలది మీతో మాట్లాడడం కోసమనో నేను ఫోన్ నెంబరు పబ్లిక్లో పెట్టలేదండి. కొంతమంది చాలా దారుణంగా మాట్లాడకపోతే ఒకలాగా ఫీల్ అవుతున్నారు, చాటింగ్ చేయకపోతే ఇంకొకలాగా ఫీల్ అవుతున్నారు. దయచేసి మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే, మనస్ఫూర్తిగా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళ కోసం నేను వీడియో చివరిలో నేను అకౌంట్ నెంబర్ పెడుతున్నానండి. మీకు చేతనైనంత, మీకు మనస్ఫూర్తిగా హార్ట్ టచింగ్ అనిపిస్తేనే మీకు వీలైనంత వరకు మాత్రమే హెల్ప్ చేయండి, ఓకేనా? దయచేసి ఇలా చెప్తున్నానని మరోలా అనుకోవద్దు. Thank you అండి. బామ్మని చూడడానికి మాత్రం చుట్టుప్రక్కల గ్రామంలో ఎవరైనా ఉన్నా కానీ ఒకసారి మన బామ్మని పలకరించి వెళ్ళండి, ఓకేనా? Thank you.
Bye.
బాయ్నా, జాగ్రత్త, ఓకేనా? శుభ్రంగా వండుకొని తింటావు కదా? తింటావు.
అక్కడ ఫోన్ చేయాలి.
ఎక్కడున్నా ఫోన్ చేయాలా? నీ నెంబర్ ఏది మరి?
మా అమ్మాయి
మా మేడం గారికి సేమ్ అండి.
మేడం గారు మేడం గారికి చేసి మేడం గారు నాకు
మా మేడం గారికి సేమ్ అను. మా పిల్లలకి చెప్తే మా పిల్లలు వచ్చి నాకు చెప్తారు.
మా పిల్లలు కదా మరి అక్కడే ఉంటారు కదా మేడం గారు.
సరే
అక్కడే జాబ్.
సరేలేమ్మా అయితే, ఓకేనా?
Thanks you.
వెళ్ళొస్తాను. దా చెయ్యి.
Thank you.
Thank you.
Thank you. మా పిన్ని. ఓ బామ్మ
నన్ను ఎలా చూస్తావా? నన్ను ఎలా చూస్తావా మరి? నేను చచ్చిపోయినా బతికినా నువ్వే చూడాలి అమ్మ.
చూస్తాను బామ్మ, చూస్తాను బామ్మ, చూస్తాను చూస్తాను. పడు అలాంటి వాళ్ళు ఉంటారు అక్కడక్కడ, వాళ్ళ వల్ల నాలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. అర్థమైందమ్మా? లేకపోతే నేను ఎక్కడో హైదరాబాద్లో ఉన్నాను, నీకోసం వెతుక్కుంటూ వచ్చాను పలకరించడానికి. నీకేదో మేడలు కట్టించడానికి కాకపోయినా
అంతే కదా దేవుడే మరి.
ఊరికనే పలకరిస్తే అదొక ఓదార్పులాగా ఉంటుందని. నేను అంతంత మాత్రమే మిడిల్ క్లాస్ అమ్మాయినే, నాకు తెలుసు కష్టాలంటే. కనీసం ఇలా పలకరిస్తే అదొక తృప్తి ఉంటుంది. అందుకోసం నేను ఇంత దూరం ప్రయాణం చేసి వస్తున్నాను. నేను
మరి నాకు చూసేట్టు ఇప్పుడు కనబడినా నాకు ఫోన్ చేసి బాగున్నాను అమ్మగారు, నీకు ఏం భయం?
3 నెలలకు ఒకసారి నేను వస్తానులే బామ్మ. మిగతా వాళ్ళ దగ్గర అక్కడక్కడ నేను దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి అయితే నెల 2 నెలలు వెళ్తున్నాను, కానీ నేను కొంచెం దూరంలో ఉన్నాను కాబట్టి వస్తాను తప్పకుండా. కాకపోతే సరేనా?
అవునా?
Hi, this is Shamla. Please do subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media. Please subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.